Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన మునగాకు కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ మునగాకు కారాన్ని మనము రోజుకి ఒక ముద్దలో తీసుకోవడం వలన చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది అండ్ జలుబు, దగ్గు వంటి సమస్యలు ఉన్నా కానీ ఉపశమనం లభిస్తుందండి. అండ్ దీనిలో మెగ్నీషియం, ఐరన్తో పాటు పాలల్లో కంటే రెండు రెట్లు ఎక్కువగా ప్రోటీన్లు అయితే ఉంటాయండి. అండ్ మలబద్ధకం సమస్యలను కూడా తగ్గిస్తుంది. రక్తంలోని షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుందండి. అండ్ పిల్లలు కానీ పెద్దలు కానీ రోజుకి ఒక ముద్దలో తింటే చాలా చాలా హెల్తీగా ఉంటారండి. అండ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చే వాళ్ళు కూడా ఈ మునగాకు కారాన్ని డైలీ ఒక ముద్దలో వేసుకొని తినడం వల్ల వాళ్ళకి పాలు కూడా మంచిగా ఇంప్రూవ్ అవుతాయండి. ఎన్నో ప్రయోజనాలు కలిగిన మునగాకు కారంని మరి లేట్ చేయకుండా చూసేద్దామా. ముందుగా నేను ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు మునగాకునైతే తీసుకున్నానండి. వెయిట్ వైజ్ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉంటుంది. అంటే ఒక పెద్ద సైజు కట్టను తీసుకున్నాను. నీట్గా వాష్ చేసేసుకొని ఇలాగా ఆకుల వరకు తుంచేసుకొని ఇలాగా వాటర్ లేకుండా డ్రైన్ చేసేసుకోవాలండి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదు. వాటర్ కనుక ఉంటే కారం అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. చూడండి, ఇలాగా ఎలాంటి వాటర్ లేకుండా డ్రైన్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందంగా ఉండే ప్యాన్ని కానీ లేకుంటే కడాయిని కానీ పెట్టేసుకొని మనము నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్న మునగాకును కూడా వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మునగాకుని బాగా కలుపుకుంటూ బాగా డ్రైగా అయ్యేంత వరకు వేయించేసుకోవాలండి. అలాగా వేయించేసుకోవటం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది అండ్ ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగా ఎలాంటి చెమ్మ లేకుండా బాగా డ్రైగా అయిపోవాలండి. ఇలాగా ఒక ఆకుని మనము చేత్తో క్రష్ చేసుకుంటే పెలపెల విరిగిపోవాలి. అలాగా అయితే కనుక మనకి మునగాకు అనేది మంచిగా వేగిపోయినట్లండి. ఇప్పుడు ఈ మునగాకుని మనము ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసేద్దాము. ఇలాగా చల్లారేంత వరకు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే కడాయిలో నేను ఒక హాఫ్ కప్ వరకు కరివేపాకును తీసుకున్నానండి. అంటే ఒక ఒక పది రెమ్మల వరకు తీసుకున్నాను. ఈ కరివేపాకును కూడా నీట్గా వాష్ చేసేసుకొని ఎలాంటి వాటర్ లేకుండా డ్రైన్ చేసేసుకొని మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకోవాలండి. కరివేపాకును కూడా మనము ఇందాక మునగాకును వేయించేసుకున్నాం కదా, మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కరివేపాకులోని ఎలాంటి చెమ్మ లేకుండా ఇలాగ క్రష్ చేసుకుంటే క్రష్ అయిపోవాలి. అలాగ కనుక వేగిపోతే కరివేపాకు కూడా మంచిగా వేగిపోయినట్లండి. ఇప్పుడు మునగాకు వేయించుకున్న ప్లేట్లోకి ఈ కరివేపాకును కూడా వేసేసి మంచిగా చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోండి. నెక్స్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు కూడా వేసేసుకుంటున్నాను. మీ దగ్గర మినపప్పు ఉన్నా కానీ మినపప్పును కూడా వేసేయచ్చు. వీటన్నిటిని ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోండి. ఇలాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలను కూడా వేసేసి నెక్స్ట్ ఒక పది లేదా పదిహేను వరకు ఎండుమిర్చిని వేసుకుంటున్నానండి. మీరు తీసుకునే ఎండుమిర్చి కారంగా ఉంటే కనుక మీ కారానికి తగ్గట్టు వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించేసుకోండి. ఇవన్నీ వేగిపోయాక ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులను వేసేయండి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులను కూడా వేసేసి ఒక్క నిమిషం పాటు వేయించేసుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ వేడిగా ఉంటుంది కాబట్టి కడాయి ఈ నువ్వులు జీలకర్ర అనేది వెంటనే వేగిపోతాయి. ఇలాగా ఒక నిమిషం పాటు వేయించేసుకున్నాక ఇందులోకి ఒక రెమ్మ వరకు చింతపండును కూడా వేసేయండి. చింతపండు అస్సలు ఎక్కువ వేయొద్దండి, టేస్ట్ పూర్తిగా చేంజ్ అయిపోతుంది. ఇలాగా చింతపండును కూడా వేసేసాక ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని ఇందులోకి ఒక పది వెల్లుల్లి రెమ్మలు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసి ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. అన్నీ చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలాగా అన్నిటినీ కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనము ఇందాక వేయించేసుకొని పెట్టుకున్న మునగాకు, కరివేపాకు ఆకును కూడా వేసేసి మొత్తము బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా కలుపుకుంటూ చల్లారి పెట్టుకోవాలండి. ఇలాగా చల్లారిపోయిన తర్వాత వీటన్నిటిని మనము ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని మీ టేస్ట్కి సరిపోయినంత ఉప్పును కూడా వేసేయండి. నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసేసుకొని ఇలాగా ఫైన్గా పౌడర్ లాగా కాకుండా కొంచెం బరగ్గా అయితే మిక్స్ చేసుకున్నానండి. ఇలాగా మిక్స్ చేసుకోవటం వలన మనము అన్నంలో తింటున్నప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మునగాకు కారాన్ని మనము ఒక ఎయిర్ టెన్ కంటైనర్ బాక్స్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఒక నెల లేదా రెండు నెలల వరకు మంచిగా ఉంటుందండి. చాలా ఫ్రెష్గా ఉంటుంది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే. అంతే అండి, చాలా చాలా సింపుల్గా ఎన్నో ప్రయోజనాలు కలిగిన మునగాకు కారం అయితే రెడీ అయిపోయింది. రోజుకి ఒక ముద్ద లేదా రెండు ముద్దల్లో ఈ మునగాకు కారాన్ని తీసుకోవటం వల్ల ఔషధంలాగైతే పనిచేస్తుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీ పిల్లలకి కూడా రోజుకి ఒక ముద్దలో అలవాటు చేయండి. చాలా హెల్తీగా ఉంటారు అండ్ చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటారండి. మరి ఒకసారి మీరు కూడా ఈ మునగాకు కారాన్ని మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరకైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.